ను నమ్మేనా కాదు పురుషావా నేనమ్మేనా అలా ఎంకులు ఎరేవుళ్ళ కాంకులు ఎరేవుళ్ళ కానీ నా వల్ల ఆ రోజు నైట్ నువ్వు రెండు బస్తాలు ఆ రోజు నైట్ నువ్వు రెండు బస్తాలు ఎంకలెత్తుకెళ్ళాడు నీలనట్రా పందాలు కలిపి అయితే నా దేట పందాలు కలిపి అయితే నా మళ్ళీ చంపేస్తాడు చంపేస్తా యములు ఏం బాబా ఏంది సమాజంలో పురులు ఏరంటే నానే చెప్పావు నాకు నేను ఎందుకొస్తాను రా ఎందుకొస్తాను నేను మరి పొద్దున నువ్వే అన్నీ లేరుకొచ్చు ఏం చెయ్యి మేమే సమాజంలో చెప్పు సమాజులు ఎముకలు మొత్తం లేవు

నాకేం తెలిసిపో తీసుకెళ్ళా లేదు నాకేం తెలిసిపోరాటరీ నువ్వు నాకేం తెలుసారా ఎవరు పందరూ ఫ్యాక్టరీ నాకేం తెలుసు ఏదో పందారు ఎముకలు అన్ని నేను ఎందుకు ఏం తెలుసు ఎవరు తెలీదు పోరా

பாலல விஷயம் கழிச்சு இரவா பிளகல் கர்நாடகா யாதவ் நான் எவ்வளோ எவடுமேதாவோ நன் அடுத்த எந்திரா ఎవరికి వచ్చింది మన హైదరాబాద్ లో కూడా ముగ్గురు పిల్లకాలు తెచ్చిపోయింది కావాలంటే చదివారు ఎవడు చేసు ఎప్పుడు నుంచి బిజినెస్ ఎన్ని సమాధాలు నువ్వు నాకేం తెలుసు ఎందుకు సమాధులు లేరు చెప్పు నాకేం తెలుసు నేను ఎమ్కులేరు లాగా கொடுத்த எம்முள்ளே காப்பா கல் கல்சிவிட்டு அம்மு அமௌக்டாருந்து ஒங்கோல நேசோ எவ்வளோ

నీకు ఎంకలేరు చెప్పేది రెండు గోత్రాలు ఇద్దరు మనుషులు అంటే సమాధులు కదా పన్నెండు చెప్పారు ఎవరు మా ఊరుకొచ్చావు ఆడేరుకు నువ్వు చెప్పే నీకు చెప్తారు చెప్తారా తెలుసు ఏ ఊరి మీద కేసు నీ మీద ఖచ్చితంగా చెప్పేదేనో సెంట్రల్ జైలు ఎందుకంటే రుగుడు బరు పాలు అమ్ముకుని నడిచి నువ్వు ఎముకలు అమ్ముతా నువ్వు కాదు పురులు నువ్వు నేనమ్ కాదు పురులు నువ్వు చిన్న గంజంలో ఎముకలు లేకుండా పోయిందంటే ఎవరు తీసుకెళ్లారు కాళ్ళు అప్పుడే కాలు శవాన్ని కూడా తీసుకెళ్ళను వచ్చి నాగేనాడేవరా నన్ను ఎముక లేరు ఎవరు

ಏಬ್ರಿಕಾಡು ದವಡ ಪೈಲಿ ದಾಂಕ ಈ ಸಾರಿ ನ್ಯಾಯಪಟ್ಟೆ ನೀವು ಕೊತ್ತೆ ಏಬ್ರಿಕಾಡು ದವಡ ಪೈಲಿ ದಾಂಕ ಈ ಸಾರಿಗ ನ್ಯಾಯಪುರ ಮರ್ಯಾದ ಕೊಡದೆ పంచాయతీలో ఎంపిక తీసుకెళ్ళరా మరి తీసుకెళ్లే చెప్పండి పొద్దున రాసుకెళ్ళినా పోరా ఏ ఊరికమ్ చెప్పు కర్రాల కమ్యే ఎవరికమ్ చెప్పు తెలీదు ఎన్ని గంటలు తీసుకెళ్ళారు మర్యాద కూడా వేలే మొత్తం లెక్క చెప్పాలి నువ్వు నడుస్తున్నా ఎవడుగా లెక్క రాసుకున్నాం నీ నేరేవ్ అండి నాకేం

அமக்கோ காலே சமாக்கோ பொது பேப்பர் வேப்பிச்சி பேப்பர்